అందరూ ఫెయిల్ అవ్వడానికి 1000 కారణాలు చెప్తారు, కానీ అసలైన ఒక నిజాన్ని మాత్రం దాచేస్తారు. అదే ట్రూత్ని నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. Hi friends, this is Savaisingh Talks. అసలు విషయం ఏమిటంటే, చాలామంది ఫెయిల్ అవ్వడానికి కారణంగా నాకు లక్ లేదు, డబ్బు లేదు, ఫ్యామిలీ సపోర్ట్ అస్సలు లేదని చెప్తారు. కానీ ఇవి అస్సలు నిజమైన కారణాలు కావు. నిజమేమిటంటే మనల్ని ఫెయిల్ చేసుకునేది మనమే. కేవలం మనలో దాచిబడి ఉన్న ఈ 5 మిస్టేక్స్ వల్లనే ఫెయిల్ అవుతున్నాం. ఈ 5 మిస్టేక్స్ మీ జీవితంలో కూడా ఉండొచ్చు. ఈ వీడియోని పూర్తిగా వినండి, ఇవి మీ జీవితాన్నే మార్చగలవు. Reason number 1, they delay life. అంటే మొదలు పెట్టాల్సిన పనులను తర్వాత చేస్తా, రేపు చూస్తా అనే ఈ ఒక్క మాటనే చాలామంది కెరీర్స్ని, చాలా డ్రీమ్స్ని నీళ్ళలో కలిపివేస్తుంది, జీవితాలను నాశనం చేస్తుంది. మనుషులు ఫెయిల్ అవ్వడానికి main reason procrastination. People think they have time, but time doesn't wait. ప్రతిరోజు పోస్ట్పోన్ చేయడం అంటే నీ ఫ్యూచర్ని స్లోగా డిస్ట్రాయ్ చేసుకోవడమే. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, లైఫ్ యాక్షన్కు మాత్రమే రివార్డ్ ఇస్తుంది, కానీ వెయిటింగ్కు కాదు. ఈరోజు నువ్వు పని చేయడం ప్రారంభిస్తేనే రేపు విన్ అవుతావు. Reason number 2, they don't change their habits. అంటే చాలామంది తమ గోల్స్నే మార్చేస్తుంటారు, కానీ దాన్ని సాధించుకోవడానికి హ్యాబిట్స్ని మార్చుకోరు. సక్సెస్ఫుల్ అవ్వాలంటే time wasting, mobile and reel చూసే హ్యాబిట్స్ని మార్చుకోకుండా ఎలా సాధ్యమవుతుంది? సక్సెస్కి ఒకే ఒక కరెన్సీ పనిచేస్తుంది, అదే కన్సిస్టెన్సీ. కానీ కన్సిస్టెంట్గా ఉండాలంటే మన హ్యాబిట్స్ని మార్చాలి. అందుకే అంటారు small habits gives big results అని. Reason number 3, they fears what other thinks. అంటే మన జీవితంలో పెద్ద బ్రేక్ ఏంటంటే ఇతరుల అభిప్రాయం తీసుకోవడం. ఏదైనా స్టార్ట్ చేసే ముందు వాళ్ళు ఏమనుకుంటారో, ఎవరైనా నవ్వుతారేమో అని ఆగిపోతారు. మీ జీవితాన్ని డిస్ట్రాయ్ చేయడానికి ఇవి సరిపోతాయి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీ లైఫ్ స్టోరీకి మీరే ఆధార్. మీ నిర్ణయాలు మీ గోల్స్కి సూట్ అయ్యేలా ఉండాలి, కానీ ఇతరులకు సూట్ అయ్యేలా కాదు. ఎవరు ఏమనుకున్నా నీ లైఫ్ని బిల్డ్ చేసేది నువ్వే. Reason number 4, they don't invest. అంటే ఫెయిల్ అయ్యేవారు ఎప్పుడు తమ విలువైన సమయాన్ని, ఉన్న డబ్బును విచ్చలవిడిగా వృధా ఖర్చు చేస్తారు. కానీ సక్సెస్ పీపుల్ టైంని న్యూ స్కిల్ నేర్చుకోవడంలో, మనీని ఇన్వెస్ట్ చేయడంలో ఉపయోగిస్తారు. రిచ్ అవ్వడం అనేది స్కిల్ నేర్చుకొని ఇన్వెస్ట్ చేయడం వల్లనే అవుతుంది, కేవలం సేవింగ్స్ వల్ల మాత్రమే కాదు. మీ టైం ఇన్వెస్ట్మెంట్ని మీ డెస్టినేషన్ రీచ్ అయ్యేలాగా వాడుకోవాలి. Reason number 5, they quit too early. అంటే లైఫ్లో చాలామంది ఫెయిల్ అయ్యే వాళ్ళలో 90% మంది Talent లేక క్విట్ కాలేదు, పేషెన్స్ లేకనే క్విట్ అయిపోతారు. మీ లైఫ్లో పెద్ద సక్సెస్ అనేది ఒక్కసారి వచ్చేది కాదు, అది చాలా చిన్న స్టెప్ తరువాతే వస్తుంది. చాలామంది లక్ష్యాన్ని మధ్యలో వదిలేయడం వల్లే, ప్రయత్నాన్ని ఆపేయడం వల్లనే ఓడిపోతారు. విన్నింగ్ మెంటాలిటీ అంటే స్లో అయినా సరే స్టాప్ అవ్వకుండా వెళ్ళడమే. నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఫెయిల్ అవ్వడానికి ఈ ప్రపంచం నీకు 1000 రీజన్స్ ఇచ్చినా Success అవ్వడానికి రీజన్ మాత్రం ఒక్కటే. రేపటి విజయం నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకోవడం దగ్గరే మొదలవుతుంది. ఇప్పటిదాకా ఉన్న ఫెయిల్యూర్ నీ కథలో ఒక చాప్టర్ మాత్రమే. ఇక నుండి నీ కథని నువ్వే రాసి విజయ తీరాలకు చేరు. ఈ వీడియోలో మీ చేంజ్ ట్రిగ్గర్ ఏదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.